హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆఫ్టర్నూన్ అంటే 4 అయిందండి సాయంత్రం. నేను కొబ్బరి చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎండుమిర్చి చేసి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా, త్వరగా, టేస్టీగా అయిపోయేలాగా మనం చేసుకుందామండి. దీని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. బాండి పెట్టానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువ అవసరం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కరివేపాకు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అయితే బాగా ఫ్రై అయినాయి కదండి మనకి శనగపప్పు, జీలకర్ర అన్నీ కూడా. ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేద్దామండి. ఇవి కూడా కొంచెం ఈ నూనెలో బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఉంచుదామండి. దీంట్లో కొంచెం పసుపు వేద్దామండి లైట్గా. మనకి కొబ్బరి ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయితే బాగుంటుందండి చట్నీ. ఓకే అండి, మనకి బాగా ఫ్రై అయినాయి కదండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చాలా వేడిగా ఉన్నాయి కదండి ఫ్రెండ్స్. చల్లారిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో నేను ముందు సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు వేస్తున్నానండి ఒక స్పూను. మనం మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో నేను ఆల్రెడీ నానబెట్టుకున్న కొంచెం చింతపండు అండి, వాటర్తో పాటే నేను దీంట్లో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇవన్నీ కలిపి మిక్సీ పడదామండి. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నానండి, అయిపోయింది ఫ్రెండ్స్. మనకి కొంచెం వాటర్ వేసుకున్నానండి, మనకి ఇలా అయితే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. దీనికోసం కొంచెం మినపప్పు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి తీసి. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు మనం పోపు దినుసులు దీంట్లో వేసేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు చట్నీ దీంట్లో వేసేసుకుందామండి. పచ్చడి ఫైనలీ పచ్చడి అయితే అయిపోయిందండి. కొబ్బరికాయ పచ్చడి ఇడ్లీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దోశలకు కూడా బాగుంటుందండి, టిఫిన్లోకి. ఇలాగా మనకి ఎండుమిరగాయలు వేసుకొని చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, పచ్చడి అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.